Medchal జిల్లా కీసర పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్‌లో తెలంగాణ రాష్ట్ర స్థాయి డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఘనంగా జరిగాయి. పల్లవి విద్యాసంస్థల చైర్మన్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, డైరెక్టర్ సుశీల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ శ్రీలత చన్నాప్రగడ నిర్వహించిన ఆరవ తెలంగాణ రాష్ట్ర స్థాయి కల్టివేటింగ్ ఆర్ట్ డ్రాయింగ్ కాంపిటీషన్స్లో హైదరాబాద్ నలుమూలల నుండి మూడు వందల మంది విద్యార్థులు, పదహారు పైగా విద్యా సంస్థలు పాల్గొన్నాయి. కల్టివేటింగ్ ఆర్ట్ నిర్వాహకులు శ్రీధర్ రెడ్డి మరియు జ్యోతి, పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసర సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు.
Really good you know improvement I can say పిల్లల్లో కానీ పేరెంట్స్లో కానీ. ఆర్ట్ అనేది ఒక ఒక కాంపిటీషన్ లాగా కాకుండా, ఆర్ట్ అనేది కేవలం ఒక సబ్జెక్ట్ లాగా కాకుండా, art is a beautiful imagination అనే ఒక థీమ్ లో కల్టివేటింగ్ ఆర్ట్ వాళ్ళు ఆర్గనైజర్స్ గా, పల్లవి ఇంటర్నేషనల్ కీసరా వాళ్ళు హోస్ట్ గా ఈ ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారండి. అండ్ నేను పిల్లలకి, పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఆర్ట్ ని ఒక సబ్జెక్ట్ లాగా చూడకుండా ఆర్ట్ అనేది ఒక ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చాలా ఆ, ముఖ్యమైన ఎసెన్షియల్ స్కిల్ గా అందరూ పేరెంట్స్, పిల్లలు పరిగణించగలిగితే అది ఒక పెద్ద you know benefit అవుతుంది మనకి. సో ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ సుశీల్ కుమార్ గారికి అండ్ మా చైర్మన్ శ్రీ ఆ, మల్కా కొమరయ్య గారికి మేము మా టీం తరఫున చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you very much. ఇలాంటి ఒక ఆర్ట్ కాంపిటీషన్స్ మనము ఫ్యూచర్ లో కూడా ఇంకా పెద్ద స్కేల్లో, ఎందుకంటే మాకు ఒక బ్యూటిఫుల్ కీసరాలో ఒక beautiful five and half acres campus ఉంది, గ్రీన్ క్యాంపస్. అందులో ఒక టూ ఏకర్స్ అంతా కూడా గ్రీన్ లాన్స్ ఉంటాయి. సో అందులో జాన్యురీలో రిపబ్లిక్ డే ముందు సండే రోజు మేము ఒక పెద్ద ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాము. దాని గురించి కూడా డీటెయిల్స్ మొత్తం పబ్లిక్ లో మేము రిలీజ్ చేస్తాము. దానికోసం మీరందరూ వెయిట్ చేయండి. Thank you very much.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.